హాయ్ అండి, నేను ఈరోజు బెండకాయ పల్లి కర్రీ చేస్తున్నానండి. దానికోసం బెండకాయలను కడిగి ఒక క్లాత్తో తుడుచుకుని కట్ చేసుకోవాలండి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెడితే మాడిపోతాయి. చూసారు కదా, ఈ కలర్ వచ్చాక పల్లీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని పక్కకు తీసుకుని మనం ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని బెండకాయలు మాత్రం హైలో పెట్టి వేయించాలండి, ఎందుకంటే జిగురుగా ఉంటుంది కాబట్టి సిమ్లో పెడితే ఎక్కువ జిగురు దిగిపోయి బెండకాయ ముక్కలు అనేవి వేగకుండా విడిపోతాయి. మెత్తగా ముక్క అయితే మెత్తపడిపోతుంది, మెత్తపడిపోయి మనకి బెండకాయలు వేగవు. అందుకని హైలో పెట్టుకుని వేయించుకోండి బెండకాయని. చూసారు కదా, ఇలా హైలో పెట్టి కలుపుతూ ఉంటే మనకి ఒక పది నిమిషాలు అయ్యేసరికి బెండకాయలు అనేవి కలర్ చేంజ్ అయిపోతాయండి. చూడండి ఎలా జిగురు వస్తుందో బెండకాయ నుంచి. నేను హైలో పెట్టే వేయించాను. ఒక ఐదు నిమిషాలు అయ్యేసరికి ఇలా జిగురు వచ్చింది. పది నిమిషాలకి చూడండి ఇలా బెండకాయ అనేది మనకి గోల్డెన్ కలర్లోకి వస్తుంది. కలర్ చేంజ్ అయ్యి బెండకాయ ముక్కలు దగ్గర పడ్డాన తర్వాత మనం ఆయిల్ నుంచి బెండకాయ ముక్కలను సపరేట్ చేసేసి కొంచెం ఆయిల్ ఉంచుకోవాలండి. మిగిలిన ఆయిల్ పక్కకు తీసేసి అందులో ఆవాలు జీలకర్ర వేసుకుని వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నానండి. నేను ఇందులో రెబ్బలు ఒలిచేసి వాటిని సన్నగా తరిగాను. సన్నగా తరిగి వెల్లుల్లి కట్ చేసి వేసుకుని కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుని ఇంకాసేపు వేగనివ్వాలి. ఒక పది సెకండ్లు వేగిన తర్వాత అందులో మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వాటిని కలుపుతూ కాసేపు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులో సాల్ట్, మనం కర్రీ మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. పసుపు, కారం, మసాలా కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకుని తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇది కలుపుతూ ఉన్నప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. కావాలనుకుంటే ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోండి, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఇలా నేనైతే ఒక్క ఆనియన్నే వేసుకున్నాను. ఇలా ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందే వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని తీసుకుని అందులో వేసుకోవాలి. తాలింపులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తాలింపుకు ఉన్న ఉప్పు కారం అన్నీ బెండకాయ ముక్కలకి స పట్టేలాగా మనం కలపాలండి.
అలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం ముందే పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలను కూడా ఇందులో వేయాలి. వేసుకుని బాగా కలిపి ఇప్పుడు ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఒక నిమిషం తర్వాత ఆపేయాలండి. కర్రీ రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే నేను వేసుకోవట్లేదు. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే బెండకాయ పల్లి కర్రీ ready. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.